Ongole నగరంలోని గాంధీరోడ్డు వద్ద ఉన్న NV Jewellers వారి ఆధ్వర్యంలో గణపతి మూడో వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా మట్టి గణపతి ఏర్పాటు చేసి రెండో రోజు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఈమని మధు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి గణపతిని ఏర్పాటు చేశామని, ప్రథమ గణపతికి పూజ చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరి కష్టాలను తీరుస్తాడని, ఇలాంటి గణపతి వేడుకలను మూడవసారి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ మట్టి వినాయకుడి ప్రతిమను తొమ్మిది రోజులు నిర్వహిస్తున్నామని, ఆదివారం రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు. ఈ కార్యక్రమంలో నల్లమల్లి కుమార్, నల్లమల్లి అనిల్, నల్లమల్లి ప్రసాద్, ఈమని మధు, గుర్రం సతీష్, నిమ్మల వెంకయ్య, వేమూరి సాయి తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణ హితాన్ని ఆకాంక్షిస్తూ NV Jewellers ఆధ్వర్యంలో అనిల్ కుమార్ నిర్వహణలో ఈ చలువ పందిరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గణపతి నవరాత్రి ఉత్సవములు రోజు అంగరంగ వైభవంగా చేసేందుకు తన వంతు కృషి చేస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ నగరోత్సవానికి ప్రతిరోజు మంచిగా జనం అందరూ బాగా వచ్చేసి ప్రసాద వినియోగం కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. మనం ప్రతి ఒక్కరం కూడా మన హిందూ సంస్కృతిలో విఘ్న మన విగ్రహారాధనలో ముందుగా మన వినాయకుడిని కొలుస్తాము. అన్ని పూజలకి ఆయన చాలా ఇంపార్టెంట్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
గణపతి, విష్ణు గణపతి, లక్ష్మీ గణపతి, కాణిపాక వరసిద్ధి వినాయక. ఈ ఒక్క NV Jewellers వారు ఆధ్వర్యంలో ఇది రెండో సంవత్సరం, మూడో సంవత్సరము వినాయకుడిని తీసుకొని వచ్చి మూడో సంవత్సరము ఈ వినాయకుడిని శుభ ప్రారంభముగా అనేక ఎన్నో చూసి వినాయకుడిని, ప్రథమ వినాయకుడిని గమనించి ఆయన తేజస్సు రూపంలో ఉండట కళతో ఇక్కడికి తీసుకురావటం జరిగింది. ఇక రెండు రోజులు, ఇది రెండో రోజు బ్రహ్మాండంగా అందరూ ప్రసాదాలు కూడా ఎన్ని ప్రసాదాలు తీసుకొచ్చినా వన్ అవర్ లోపలే అయిపోతూ ఉన్నాయి. ప్రజలు కూడా అలా దర్శించుకొని సేవించుకొని మా యొక్క పెట్టిన వాళ్ళందరినీ వారి హస్తములతో దీవించి శుభ వ్యాపార అభివృద్ధి, కోటి అఖండ విజయ ఆనందకరమైనటువంటి సంతోషాలతో అందరూ ప్రతి సంవత్సరం ఇలాగే దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ వచ్చిన వారందరికీ నమస్కరించుకొని శుభం.